ఖండించండి. అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం పోలీసు నిర్బంధాన్ని ఖండించండి. ప్రజాస్వామ్యయుతంగా ధర్నాకు వెళ్తున్న వాళ్ళు అరెస్ట్ చేయడం సిగ్గు సిగ్గు. ప్రజాస్వామ్యంగా ధర్నాకు వెళ్తున్న వారిని అరెస్ట్ చేయడం సిగ్గు సిగ్గు. చలో విజయవాడపై రాష్ట్ర ప్రభుత్వం నిర్బంధాన్ని ఖండించండి. అంగన్వాడీల చలో విజయవాడపై రాష్ట్ర ప్రభుత్వం పోలీసు నిర్బంధాన్ని ఖండించండి. అరెస్టులతో ఉద్యమాలు ఆపలేరు. అరెస్టులతో ఉద్యమాలు ఆపలేరు. రాష్ట్ర ప్రభుత్వ దుర్మార్గాన్ని ఖండించండి. అంగన్వాడీలపై పోలీసు నిర్బంధాన్ని ఖండించండి. అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయాలంటే అరెస్టు చేయడం సిగ్గు సిగ్గు. అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలని కోరితే అరెస్టు చేయడం సిగ్గు సిగ్గు. అంగన్వాడీలకు వేతనాలు పెంచుతూ వెంటనే ప్రకటన చేయాలి. అసెంబ్లీ సమావేశాల్లో అంగన్వాడీల వేతనాలు పెంచుతూ ప్రకటన చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీ సమస్యలు శాసనసభలో వెంటనే చర్చించాలి. అంగన్వాడీ సమస్యలు శాసనసభలో వెంటనే చర్చించాలి. అంగన్వాడీ నలభై రెండు రోజుల సమ్మె సందర్భంగా పెంచుతున్న వేతనాలు వెంటనే పెంచాలి. అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వ నిర్బంధాన్ని ఖండించండి. అంగన్వాడీకి వేతనాలు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రకటన చేయాలి. ఆపలేరు. జిందాబాద్ సిఐటియు.
జిల్లా ఉపాధ్యక్షురాలిని. నలభై రెండు రోజుల సమ్మె కాలంలో గత ప్రభుత్వము ఇచ్చిన మినిట్స్ కాపీని, అధికారుల సమక్షంలో జరిగినటువంటి మినిట్స్ కాపీని ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నేను మూడు నెలల్లో అవన్నీ అమలు చేస్తాము. ఇవన్నీ కూడా మీ గొంతమ్మ కోరికలేం కాదు. సామాన్యమైన సామాన్యమైన మానవుడు జీవితం గడిపేదానికి ఉన్నటువంటి కోరికలు ఇవి. కాబట్టి అవన్నీ రెండు మాసాల్లో మేము ప్రక్షాళన చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన ఈ కూటమి ప్రభుత్వము ఈ రోజు వరకు కూడా తొమ్మిది మాసాల పాటు మేము ఎదురు చూసాము. అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజైనా సరే ఒక తీపి కబురు ఏదో చెప్పొద్దని చెప్పి మేము ఆశతో ఎంత ఎదురు చూసాము. అయినప్పటికీ కూడా మోసపూరితమైన గ్రాడ్యుయేటీ జీవో అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పి తప్పించుకుంది. ఇరవై ఆరు వేలు కనీస వేతనం అమలు చేయాలి. ఈ రోజు అంగన్వాడీ కార్యకర్తలు సెంటర్లో నెలకి వెయ్యి రూపాయలు, పది మంది పిల్లలు ఉన్న చోట సెంటర్కి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి గ్యాస్ తెప్పించి పిల్లలకి భోజనం పెట్టే పరిస్థితి ఈ కార్యకర్తలు చేస్తున్నారు. ప్రభుత్వం పెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా అంగన్వాడీ కార్యకర్తలు తమ చేతి డబ్బులతో మదుపు పెట్టుకుని మరి సెంటర్ నిర్వహణ చేస్తున్నారు. ఈ దుర్మార్గమైన దుర్మార్గమైనటువంటి జీవితాల్ని అంగన్వాడీ కార్యకర్తలు అనుభవిస్తున్నారు. ఈ రోజున యాభై పైసలు గ్యాస్, ఈ ప్రభుత్వానికి సిగ్గులేదు అసలు. యాభై పైసలు గ్యాస్ తో కార్యకర్త ఎలా వంట చేస్తుంది? ఆ పప్పును వండాలి, గుడ్డు ఉడకబెట్టాలి, పాలు మరిగించాలి, వేడి నీళ్ళు ఇవ్వాలి. ఇవన్నీ వీళ్ళు ఇచ్చిన పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతంతో అంగన్వాడీ కార్యకర్త ఎలా సెంటర్ నడుపుద్దని చెప్పి ప్రభుత్వాన్ని చెప్పాలని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇరవై ఆరు వేలు కనీస వేతనం అమలు చేయకపోతే గనక అంగన్వాడీ కార్యకర్తలు ఆగ్రహ జ్వాలకు మీరు గురవుతారు. మేము మా ఉద్యమాలు మీరు ఆపలేరు, అరెస్టులతో భయపెట్టలేరు, కార్యకర్తలు నిర్బంధం చేయలేరు. మీ యొక్క ప్రభు నిరంకుశ వైఖరిని మానుకొని అంగన్వాడీ కార్యకర్తల తాలూకా సమస్య డిమాండ్లు ఏవైతే ఉన్నాయో మీరు మినీ సెంటర్ని మెయిన్ సెంటర్లుగా మార్చడానికి ఇదిగో అదిగో రేపు నాడు అని చెప్పి తొమ్మిది నెలలు తాత్సారం చేశారు. మినీ కార్యకర్త హెల్పర్ల పని, టీచర్ల పని వాళ్ళ చేస్తూ వాళ్ళు ఉసురు ఈ ప్రభుత్వం పోసుకుంటున్నది. ఏం జీవో ఇవ్వడం కోసమో నెలల టైం పట్టాలా? ఆ మినీ మట్టి ఖర్చులు జీవో, మట్టి ఖర్చులు ఈ రోజు చనిపోతే వీటిలో ఉండగా అంగన్వాడీ కార్యకర్త చనిపోతే వాళ్ళకి మట్టి ఖర్చులు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. జీవో అయితే ఉంది, కానీ దాన్ని ఏ బడ్జెట్ లో ఇవ్వాలో దానికి దిశ దిశ నిర్దేశం లేకుండా, దశ దిశ నిర్దేశం లేకుండా ఇచ్చిన జీవాల్ని, అలాంటి తప్పుడు జీవాలు, అలాంటి మోసపూరిత జీవాలు పక్కన పెట్టి నిర్దిష్టమైన స్పష్టమైనటువంటి అంశాలతో జీవాలు విడుదల వెంటనే చేయాలి. లేకపోతే అంగన్వాడీ కార్యకర్తలు ఒక ఉగ్రజాలకు మీరు గురై విజయవాడకే మొత్తం ఊపందుకుని మీరు ఎన్ని అక్రమ అరెస్టులు చేసినా, ఎక్కడ నిర్బంధాలు పెట్టినా మా బ్యాగులు సెలవులు నేను లాక్కొని అంగన్వాడీ కార్యకర్తల్ని లబోదిబోమన్నట్లు ప్రతి ప్రాంతంలోన, రైల్వే స్టేషన్లోన, బస్ స్టేషన్లోను కూడా నిర్బంధాలు పెట్టి మమ్మల్ని నిరసించారు. మా ఉసురుమంట మీరు పోసుకోక తప్పరు, మా ఉద్యమాలు మీరు ఆపలేరు. మేము భవిష్యత్తులో కూడా విజయవాడ చేరుకుంటామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అంగన్వాడీ ఉద్యోగులు సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి విజయవాడకి పిలుపివ్వడం జరిగింది. ఈ రోజు అందరూ విజయవాడకి చేరుకోవాల్సి ఉండగా చాలా మందిని గృహ నిర్బంధం చేసి అంగన్వాడీ ఉద్యోగులను అడ్డుకోవడం జరిగింది. దీనికి నిరసనగా ఈ రోజు ఆర్టీఓ కార్యాలయం శ్రీకాకుళం జిల్లా దగ్గర ఈ రోజు చేయడం జరుగుతుంది. ఈ రోజు అంగన్వాడీ ఉద్యోగులను అణచడానికి చూస్తే అంగన్వాడీ ఉద్యోగులు మరింత ఉవ్వెత్తున పైకి లెగిస్తారే తప్ప ఎవరు కూడా వెనక్కి తగ్గే పరిస్థితి లేదు. ఎందుకంటే అంగన్వాడీ ఉద్యోగుల తాలూకా సమస్యలు గత నలభై రెండు రోజులు.
సమ్మె చేసిన సందర్భంలో ఈ కూటమి ప్రభుత్వం కూడా అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి అనేక హామీలు ఇచ్చిన సందర్భంగా ఈ రోజు అబద్ధపు గ్రాడ్యుటీ జీవో అని చెప్పేసి మహిళా దినోత్సవ సందర్భంగా రిటైర్ అయినప్పుడు నలభై వేల రూపాయలు ఆయాకి, లక్ష రూపాయలు టీచర్కి ఇస్తామని చెప్పేసి సుప్రీంకోర్టు నామ్స్ ప్రకారం జీవో ఇవ్వకుండా అబద్ధాలు జీ గ్రాడ్యుటీ జీవో ఇచ్చి ఈ రోజు ప్రభుత్వం అంగన్వాడీ వాళ్ళని అవని అవమానించే రీతిగా ఈ రోజు ప్రవర్తించే పరిస్థితి అయితే ఉంది. దీన్ని అంగన్వాడీ ఉద్యోగులు చూస్తూ ఊరుకోరు. అంగన్వాడీ ఉద్యోగులకి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి. అంగన్వాడీ ఉద్యోగులకి ఇరవై ఆరు వేలు కనీస వేతనం అమలు చేసే వరకు కూడా అంగన్వాడీ ఉద్యోగులు పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తారే తప్ప ఎవరు వెనక్కి తగ్గే పరిస్థితి లేదు. ఈ రోజు ఎక్కడికక్కడ మీటింగులు పెట్టి అంగన్వాడీ ఉద్యోగులందరినీ కూడా ఆపడానికి ప్రయత్నించిన ప్రభుత్వానికి ఇదొక గుణపాఠంగా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. నా పేరు కే కళ్యాణి, శ్రీకాకుళం జిల్లా అంగన్వాడీ ఉద్యోగుల అధ్యక్షులు.
రాష్ట్ర ప్రభుత్వం అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు అంగన్వాడీల్ని మోసం చేసింది. మోసపూరితంగా గతంలో ఇచ్చినటువంటి జీవోని గత ప్రభుత్వం ఇచ్చిన జీవోనే మళ్ళీ ఇచ్చింది. గత నలభై రోజుల సమ్మె సందర్భంగా వేతనాలు పెంచుతామని చెప్పి మినిట్స్ రూపంలో అంగీకారం ఉంది, దాన్ని అమలు చేయమని చెప్పి మేము కోరుతున్నాం. దాని గురించి ప్రస్తావించకుండా ఆ మినిట్స్లో గ్రాట్యుటీ లక్ష ఇరవై వేలు వర్కర్కి ఆయా సంబంధించి అరవై వేలు ఇస్తామని చెప్పి అంగీకరించి వాటిని కూడా ఇవ్వకుండా పాత జీవోని మళ్ళీ ఇచ్చారు. అలాగే మెయిన్ ఏంటంటే వేతనాలు పెంచమని చెప్పి కోరుతా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా అంగన్వాడీలకు రూపాయి వేతనం పెంచలేదు, పని భారం మాత్రం విపరీతంగా పెంచారు. ఈ నేపథ్యంలో వేతనాలు పెంచాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా నలభై రెండు రోజుల పాటు ఏదైతే సమ్మె చేశారో ఆ సమ్మె మినిట్స్ను అమలు చేయాలని, అలాగే మినీ అంగన్వాడీ సెంటర్ని మెయిన్ సెంటర్గా మార్చాలని, పెండింగ్ టీఏడి లెవెల్ సమస్యలు పరిష్కరించాలని ఈరోజు చలో విజయవాడ చేపడితే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ పడితే అక్కడే తీవ్ర నిర్బంధాన్ని ప్రయోగించింది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. శాంతియుతంగా ఈరోజు చలో విజయవాడకి నిర్వహిస్తుంటే దాన్ని భగ్నం చేయడానికి గృహ నిర్బంధాలు, అధికారులతోని ఈరోజు బెదిరింపులకు పాల్పడడం ఇది దారుణం. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున పోరాటం జరుగుతూ ఉంది. శ్రీకాకుళం జిల్లాలో కూడా పలాస, టెక్కలి ఆర్డీఓ కార్యాలయంతో పాటు శ్రీకాకుళం కలెక్టరేట్ వద్ద ఈరోజు పెద్ద ఎత్తున వేలాది మంది అంగన్వాడీలు వచ్చి ఈరోజు ఈ పోరాటం నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా, ముఖ్యమంత్రి స్పందించి అసెంబ్లీలో ప్రకటన చేయాలా, బడ్జెట్ వెంటనే వీళ్ళ వేతనాలు పెంచుతూ సమస్యలు పరిష్కరిస్తూ అసెంబ్లీలో ప్రకటించాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో ఈ పోరాటాన్ని మరి ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు సి తమ్మన్నాయుడు, సిఐటి జిల్లా అధ్యక్షుని.